సామాజిక ఆర్థిక కులగణన సర్వే తీర్మానానికి అసెంబ్లీ ఆమోదం తెలిపింది. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. కులగణన సర్వే నివేదికపై చర్చను ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా నివేదికలోని అంశాలను ముఖ్యమంత్రి వివరించారు. వివిధ రాష్ట్రాల్లో నిర్వహించిన సర్వేలను అధ్యయనం చేశాక, మేధావులు వివిధ వర్గాల అభిప్రాయాలు తీసుకున్నాక మొత్తం డెబ్బై ఐదు అంశాలను ప్రాతిపదికగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా సర్వే నిర్వహించామని తెలిపారు. నవంబర్ తొమ్మిది నుంచి యాభై రోజుల పాటు సర్వే కొనసాగిందన్నారు. రాష్ట్రంలో మొత్తం కోటి పన్నెండు లక్షల కుటుంబాల వివరాలు సర్వేలో సేకరించామని, తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం కుటుంబాలు సర్వేలో భాగస్వామ్యం అయ్యాయని వివరించారు. సర్వే ప్రకారం బీసీ జనాభా నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, ఓసీ జనాభా పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం, ఎస్సీలు పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం, ఎస్టీలు పది పాయింట్ నాలుగు ఐదు శాతం, బీసీ మైనారిటీలు పది పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉన్నారని ప్రకటించారు. తాము అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే సర్వే చేయించామని, ఈ నివేదికను సంక్షేమ విధానాల తయారీకి వినియోగిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు.
ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు నిర్ణయం చేసి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈనాటికి సరిగ్గా సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ నిర్ణయము నివేదికగా మారి ఈ సభ ముందుకు ఒక ప్రభుత్వ అధికారిక డాక్యుమెంట్గా ఈరోజు సభలో ప్రవేశపెట్టినాం అధ్యక్ష. ఈ సర్వేలో నమోదైన కుటుంబాల ఆధారంగా రాష్ట్రంలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మందిని సర్వే చేయడం జరిగింది. ఈ మొత్తం సామాజిక వర్గాల వారీగా సంఖ్య ఈ క్రింది విధంగా ఉంది అధ్యక్ష. ఎస్సీలో అరవై ఒక లక్ష ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఉంది. ఎస్టీలో ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ నాలుగు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష. బీసీ ముస్లిం మైనారిటీ మినహా ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది ఉండగా ఇది మొత్తంలో నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో బీసీలు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో ఉన్న బీసీలను కలుపుకుంటే మన రాష్ట్రంలో మొత్తం బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ సర్వే ద్వారా సేకరించిన డేటాను షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు మరియు రాష్ట్రంలో ఇతర బలహీన వర్గాల సంక్షేమానికి విధానాలను రూప రూపకల్పన చేయడానికి ప్రభుత్వం ఉపయోగిస్తుంది.